ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర మండలం కె గుండుమల గ్రామంలో ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలో భాగంగా ఓబులమ్మ ఇంటి భూమి పూజకి హాజరైన మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా వచ్చినప్పుడు కె గుండుమల గ్రామం ఓబులమ్మకి సొంత ఇల్లు లేదని ముఖ్యమంత్రి గారికి తెలియజేయడంతో వారు ఈరోజు నూతనంగా గృహాన్ని మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. హామీలో భాగంగా ఈరోజు మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఓబులమ్మ నూతన గృహ నిర్మాణానికి భూమి పూజ చేయడం జరిగింది. సీఎం హామీలో భాగంగా రామన్నకు ప్రభుత్వ సహాయంతో గొర్రెలు మంజూరు చేయడం జరిగింది. వాటిని రామన్నకి ఎమ్మెల్యే చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి గారు, మండల కన్వీనర్ లక్ష్మీనారాయణ, వెలుగు డిఆర్డీఏ పీడీ నర్సయ్య, గుండుమల మాజీ సర్పంచ్ చంద్రప్ప మరియు class one contractor Jayappa, sarpanch Kariyanna, M P T C Pandurangappa, Kishtappa మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీలకి ఒక్క రూపాయి డబ్బులు రాలేదు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత ఫస్ట్ టైం ప్రతి నియోజకవర్గానికి ఐదు నుంచి పది కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. మన నియోజకవర్గానికి ఐదు కోట్ల ఏడు లక్షల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. దానికి కృతజ్ఞతలుగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి కృతజ్ఞతలు తెలియజెప్తూ పంచాయతీ సర్పంచ్, సెక్రటరీల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేస్తాం.